Thank you Ranjith sir and Gaurav sir. Friends, ఇది నా ఫస్ట్ యూట్యూబ్ ఛానల్. మీరు కనుక ఇప్పటిదాకా నా ఛానల్ విజిట్ చేయకుంటే ఇలా ఎర్ర బటన్ ఉంది కదా, రెడ్ సబ్స్క్రైబ్ అనే బటన్, దీన్ని క్లిక్ చేయండి. ఆ పక్కన నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీ ఛానల్కి మీకు వస్తుంది. మీరు నా ఛానల్లో వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. ఫ్రెండ్స్, మీ మొబైల్లో fingerprint లేదా అయితే బాధపడకండి. మొబైల్ ప్లే స్టోర్ చాలా యాప్స్ ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఐస్ అన్లాక్. ఈ యాప్ చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మీరు దీన్ని ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకోండి. ఫార్టీ టూ ఎంబీ నియర్లీ ఉంటుంది, బట్ చాలా బాగా వర్క్ చేస్తుంది. మీరు ఏ దొంగల్ని ఏం భయపడక్కర్లేదు, చాలా పర్ఫెక్ట్గా వర్క్ చేస్తుంది. చూద్దరు కానీ మీరే. నా మొబైల్లో అయితే డౌన్లోడ్ అయిపోయింది. దీన్ని నేను ఇప్పుడు ఓపెన్ చేస్తాను. అండ్ ఫస్ట్ మీరు ఓపెన్ చేసిన వెంటనే మీకు ఇలా టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తాయి. దీన్ని మీరు అగ్రి చేయండి. Let's go అని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఒక పిన్ వస్తుంది. ఆ పిన్ మీరు మీకు ఇష్టమైనది ఏదో ఒకటి ఓన్గా ఎంటర్ చేయండి. ఇంకో సెకండ్ టైం కూడా ఎంటర్ చేయండి. అండ్ నెక్స్ట్ ఫోర్ స్లైడ్స్ వస్తాయి, దాన్ని పక్క తిప్పండి. అండ్ నెక్స్ట్ కంటిన్యూని క్లిక్ చేయండి. ఇక్కడ మీకైతే ఒక ఫింగర్స్ అనేవి ఉంటాయి, right hand and left hand. ఈ ఫింగర్స్లో మీరు ఏదో ఒక ఫింగర్ని సెలెక్ట్ చేసుకొని అదే ఫింగర్ని మీరు అక్కడ పెట్టాల్సి ఉంటుంది. మీ యొక్క కెమెరా అనేది, బ్యాక్ కెమెరా అనేది స్కాన్ చేస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు పిక్చర్స్లో చూస్తూ ఉండొచ్చు, ఏ విధంగా ఫింగర్స్ని పెట్టకూడదు, ఏ విధంగా పెట్టాలి అని. ఇలా సెవెన్ టైమ్స్ని మీరు ఫింగర్ అనేది క్లిక్ చేసిన తర్వాత మీ ఫింగర్ అనేది ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది. నా సెవెన్ టైమ్స్ కూడా అయిపోయాయి ఫ్రెండ్స్. నేను సెవెన్ టైమ్స్ కూడా ఫింగర్ని మ్యాచ్ చేస్తాను. ఇప్పుడు దీన్ని యూజ్ చేద్దాం, ఇది ఏ విధంగా వర్క్ చేస్తుందో. అయితే ఇక్కడ మీరు ఆల్వేస్ అని క్లిక్ చేయండి. ఆల్వేస్ అని క్లిక్ చేసిన తర్వాత ఒకసారి స్క్రీన్ టర్న్ ఆఫ్ చేసి టర్న్ ఆన్ చేస్తున్నా. మళ్ళీ బ్యాక్ వచ్చి చూస్తే ఇది స్క్రీన్ లాక్ అడుగుతుంది. ఫస్ట్ టూ టైమ్స్ నేను రాంగ్గా పెట్టాను, వర్క్ చేస్తుందో లేదో అని. And next third time third time అయితే ఓపెన్ అయింది. ఫ్రెండ్స్, ఇది మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడగలరు. Thank you friends, bye.